మానాల మోహన్ రెడ్డి గారు వచ్చి వేల్పూర్ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టిండు. పెట్టితే మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే మీరు చేసిన పనుల గురించి చెప్పుకోండి, లేదా మీ యూరియా మీకు దమ్ము మీకు సమన్వయ లోపంతో అని రేవంత్ మన సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి చెప్పిండు. కానీ మీరు బీజేపీ మీద నూకడం అనేది రైతులందరూ గ్రహిస్తుండ్రు. మీరు ఏదో అల్లటప్ప మాటలు చెప్పి ఎంపీ అరవింద్ మీద హిందుత్వం మీద మాట్లాడుతుండ్రు. మరి మీకు దమ్ముంటే మరి ఆ బోధన పోయి ఆ ఉగ్రవాది దొరికినప్పుడు సిపి గారితో ఎంపీ గారు మాట్లాడడం జరిగింది. కానీ మీకు ఆ దమ్మున్నదా కాంగ్రెస్ లీడర్కు పోయి మాట్లాడేంత? ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన వేల్పూర్లోనే ముస్లిం వాళ్ళతోటి గొడవైంది. అదే ఎంపీ అరవింద్ గారు వచ్చి ఇక్కడ మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు మీరు ఎక్కడ ముఖం పెట్టుకొని ఏం చేసిండ్రు? ఈ రోజు వచ్చి మాట్లాడుతున్న హిందుత్వం మీద మీరు ఒకటి కాకపోతే మీరు రెండు, మీరు ఓట్ బ్యాంక్ కోసము ముస్లింల కొమ్ము కాస్తుండ్రు. మీకు హిందుత్వం మీద దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు అదే నవీపేట మీద, నవీపేటలో ఒక యువకుడు ఒక పోస్ట్ చేసిన దానికి అదే హిందూనేమో అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. మరి అదే మన హిందువుకు నష్టం జరిగితే హిందువులకు వచ్చి మరి సానుభూతి తెలిపారు. మీరు కొమ్ము కాస్తలేరా? మీకు జాగ్రత్త మాట్లాడండి మానాల మోహన్ రెడ్డి గారు. మీరు ఎంపీ గారి మీద ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే మాత్రము మేము కూడా ఊరుకునేది లేదు. ప్రతి ఒక్క కార్యకర్త హిందువులు, బీజేపీ కార్యకర్తలు కాదు హిందువులు ప్రతిదీ క్షణ క్షణం ఆలోచిస్తుండ్రు, చూస్తుండ్రు సోషల్ మీడియాలో. మీరు ఏదో కథలు చెప్పగానే అయిపోతుందని మాత్రం మీరు అనుకోకండి. మీరు కూడా జాగ్రత్త ఉండాల్సిందే, లేకపోతే మాత్రం ఖబర్దారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న వేల్పూర్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ గారిపైన ఇష్టానుసారంగా మాట్లాడడం సబబు కాదు. మీ కాంగ్రెస్ పాలనలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని మా ఎంపీ గారు చొరవ తీసుకునేంత వరకు కానీ నవీపేటలో ఒక హిందూ యువకుడిపై గణేష్ నిమగ్నంలో ఒక ఫోటోతో సోషల్ మీడియాలో వైరల్ కానీ అప్పటిదప్పట్లో అతని మీద ఎఫ్ఐఆర్ చేసి లోపల వేయడం జరిగింది. అదే రోజు ఒక వర్గం వారు బైకులపై ర్యాలీలు తీసి అక్కడ భయాందోళనకు గురి చేసినా కానీ ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ లేదు, కేసులు లేవు. ఇది ముమ్మాటికి మీ కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందనే చెప్పాలి. మన దేశం నుండి బహిష్కరించిన ఉగ్రవాదులను రాహుల్ గాంధీ గారు విదేశాల్లో కలవడం వెనుక మతలబేంటి? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక రకాలుగా అడ్డమైన హామీలు ఇచ్చి అది గద్దెనెక్కారు. ఒకటి ముఖ్యమైన హామీలలో బీసీ డిక్లరేషన్ అని ప్రజలని మభ్యపెట్టుకుంటా కాలం వెల్లదీస్తున్నారు. ఇప్పటి వరకు బీసీ డిక్లరేషన్ చేయక ఎలక్షన్లు పెట్టక గ్రామాలని కుంటుపట్టిస్తున్నారు. గ్రామాలలో అభివృద్ధి లేక ఎక్కడెక్కడ మురికివాడలు పేరుకపోయి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. అలాగే రైతులకు కావాల్సినంత యూరియా కేంద్రం ఎప్పుడు అనుకున్న సమయానికే చేరవేస్తున్నది. కానీ ఇక్కడ శాఖల సమన్వయ లోపం వల్ల యూరియా తగిన టైంకు అందిస్తలేమని రేవంత్ రెడ్డి గారే ఒక ప్రకటనలో తెలియజేశారు. రేవంత్ రెడ్డి గారికి కుర్చీని కాపాడుకోవడానికి ఉన్న ముందస్తు ఆ ఢిల్లీ ప్రయాణాలని కొంచెం పక్కన పెట్టి తెలంగాణలో ఉన్న రైతుల గురించి ఆలోచిస్తే యూరియా సరఫరా సక్రమంగా అందేదని బీజేపీ పార్టీ హెచ్చరిస్తున్నది.
జిల్లా అధ్యక్షుడు గారు వేల్పూర్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా ఎంపీ గారి మీద మాట్లాడడం జరిగింది. ఎంపీ గారు ప్రజల్ని మభ్యపెట్టే, ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారని మాట్లాడడం జరిగింది. మీరు దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి మీరు ప్రజలకు ఏం చేసిరో మీరే ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రజలు మీ పార్టీ పైన ఎంత కోపం మీద ఉన్నారో అది ప్రజలకే తెలుసు. మిమ్మల్ని మీరు మా ఎంపీ గారిని తరిమి కొడతామంటున్నారు. మా ఎంపీ గారిని తరిమి కొట్టడం ఏమన్నా కానీ రేపు రాబో రోజుల్లో ప్రజలు మాత్రం మిమ్మల్ని తరిమి కొడతారని మేము గంటపదంగా చెప్తా ఉన్నాము. ఉగ్రవాదులు దొరికితే మా మీద నెట్టడం ఏంది అని అంటున్నారు మీరు. మరి ఇక్కడ ఉన్నది అధికారంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? దొరికిన వాళ్ళని మీరు ఎందుకు చర్యలు తీసుకుంటారు? మీరు సపోర్ట్ చేయకుండా ఎందుకు చర్యలు తీసుకుంటారు? గతంలో 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, 2004 నుంచి 2014 వరకు. అప్పుడు హైదరాబాద్లో గోకుల్ చాట్ కానీ పార్క్ కానీ అవన్నిట్లలో పేలడం జరిగింది మీ అధికారంలో ఉన్నప్పుడే. మీరే మరి పెంచి పోషించినట్టు కాదా ఉగ్రవాదుల్ని? ఇది మీకు ఇప్పుడు మళ్ళా 10 సంవత్సరాలు.